తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ ఏప్రిల్ అంటే నెలలో పన్నెండు రాశుల వారికి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి. ఇప్పుడు మనకి ముందుగా మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి అమ్మ.
ఓం గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి అనే విషయాన్ని ఇప్పుడు ఒక్కసారి మనం పరిశీలిద్దాం. రెండవ తారీఖున బుధుడు వక్రంలోకి వెడుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే పదవ తారీఖున మీనరాశిలోకి వెళ్తున్నాడు మళ్ళీ బుధుడు. అది ఆ విధంగా బుధగ్రహ సంచారం ఆ విధంగా ఉంది. పద్నాలుగవ తారీఖున రవి మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. ఇరవై నాలుగవ తారీఖున మీనరాశిలోకి కుజుడు ప్రవేశించబోతున్నాడు కుంభం నుంచి. ఇరవై ఐదవ తారీఖున శుక్రుడు తను ఉన్నటువంటి మీనరాశి నుంచి మేషంలోకి ప్రయాణం చేయబోతున్నాడు. ఇది ఈ యొక్క ద్వాదశ రాశుల్లోని గ్రహ సంచారం యొక్క విశేషణ ప్రయాణాలు, విశేషమైనటువంటి ప్రయాణాలు ఇవి. సరే, ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిగణలోకి తీసుకుందాం. మేషరాశి వారికి ఏప్రిల్ మాసం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి చూసినట్లయితే కనుక మేషరాశి వారికి గురుబుధులు కలయిక నడుస్తోంది. అయితే ఏమిటంటే రెండవ తారీఖున ఆయన వక్రంలోకి వెళ్ళబోతున్నాడు. ఆ విషయాన్ని అయితే కనుక మనం పరిగణలోకి తీసుకోవాలి. అయినప్పటికీ కూడా మనకి చూసినట్లయితే కనుక యథావిధిగా కేతువు చూస్తే మనకి సిక్స్త్ హౌస్లో ఉన్నాడు. అదేవిధంగా నైన్త్ హౌస్లో చంద్రుడు వెళ్ళడం, అంటే చంద్రుడు ఆయన యొక్క ప్రయాణం సాగిస్తున్నాడు. మేషరాశి వారికి చూసినట్లయితే ఏకాదశంలో శని కుజుల కలయిక, దాని వలన కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో అంత క్రితం వరకు లేనటువంటి స్పీడ్ పెరుగుతుంది అనే విషయాన్ని మీరు గమనించండి. ట్వెల్త్ హౌస్లో రవి రాహువు శుక్రుడు కలయిక, దాని వలన ఆరోగ్యం భాస్కరాది చేత్ ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరము. కాస్తంత ఆలోచనలు కానీ సౌఖ్యాల కోసం కానీ అనుకుంటాం, ప్లాన్లు వేస్తాం కానీ అనవసరమైన ఖర్చులు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. తర్వాత ఉగాది ఎలాగా వచ్చేస్తుంది ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున. అందువల్ల ఉగాది శుభాకాంక్షలు కూడా చెబుతూ మీకు ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. ముఖ్యంగా శుభకార్యాలన్నీ పూర్తి చేసుకుని అమ్మయ్య శుభకార్యాలు పూర్తి చేశామనే ఒక నిశ్చింత, ఒక హ్యాపీనెస్ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. తర్వాత విషయానికి వస్తే కనుక విలువైన వస్తువులు ఏర్పరచుకోగలిగాము అనే ఇంకో హ్యాపీనెస్. తర్వాత విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవడం వల్ల ఏమైనా సరే ఇప్పుడు కొత్తగా శుభకార్యాలు ఏమైనా నిశ్చయితాంబూలాలు తీసుకోవడం అలాంటివి కూడా జరుగుతాయి. అందువలన ఈ యొక్క ఉగాది ముందు ఉన్నటువంటి అంటే ఏప్రిల్ ఒకటి నుంచి తొమ్మిది వరకు కూడా సంతోషంగానే మనకి కాలం నడుస్తుంది.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా?
అలాగే అమ్మ, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, వృత్తుల్లో ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఇక నూతన సంవత్సర ఆరంభం కదా, క్రోధి నామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని కూడా ఈ మేషరాశి వారికి అశ్విని, భరణి, కృత్తిక ప్రథమార్థం వీళ్ళందరికీ కూడా చెప్పబోతూ ఉన్నాను.
ఉమ్.
అయితే ముఖ్యంగా ఏంటంటే జన్మరవి వ్యయమందు ఉండడం వలన, అంటే జన్మ రవి అంటే ఏమిటి, మేషరాశిలో ఉండాల్సిన వాడు వ్యయంలో ఖర్చులో ఉన్న ఉండడం వలన కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో ఆరోగ్య విషయంలో ఉండొచ్చు, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. అందువల్ల కొంచెం మనకి పదిహేనవ తారీఖు రవి మారుతాడు, అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వృత్తుల్లో ఉన్న వాళ్ళు కానీ తగినటువంటి జాగ్రత్త చేస్తూ ఏదైనా ప్రయాణాలు చేసే విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని రిజర్వేషన్ లేకుండా చేసుకోవడం, కోర్టు వ్యవహారాల్లో కూడా ఏం జరిగితే అదే జరిగింది మీరు చేసేయండి అనేసి చెప్పేస్తే ఆ తర్వాత ఖర్చులు ఎక్కువైపోయి ఇబ్బంది పడే అవకాశాలు మిన్నగా కనిపిస్తున్నాయి. అందుకని కొంచెం ఆచితూచి వ్యవహారం చేయడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత విషయానికి వస్తే కనుక కొన్ని కొన్ని విషయాల్లో రాహువు వలన కుజుడు వలన అధికమైన జాగ్రత్తలు, తొందరపాటు కుజుడు కూడా వచ్చేస్తున్నాడు దీనిలోకి. అందువలన ఏం జరుగుతుందంటే స్పీడ్గా బళ్ళు నడిపించేసే అంటాడు. ట్వెల్త్ హౌస్లోకి ఎప్పుడైతే వచ్చేసాడో ఆయన స్పీడ్ స్పీడ్గా బళ్ళు నడిపించేయమంటాడు, అప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి. అందువల్ల మేషరాశి వారు కొంచెము అన్ని విషయాల్లోనే కూడా ప్రయాణాలు నెల మధ్య భాగం తరువాత అంటే ఇరవయో తారీఖు నుంచి ఇంకాస్త జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది.
ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో అధిక జాగ్రత్తలు, ఓపిక కావాలమ్మా. అప్పుడు మీరు వృత్తుల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, దేనిలో ఉన్నప్పటికీ కూడా పేషెన్స్ అనేది చాలా అవసరం. అందువల్ల ఆ ఓపికతో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు విజయం సాధించగలుగుతారు. అందువల్ల నా ఓపికతో మీరు ఉండడం అనేది చెప్పదగిన సూచన.
అలానమ్మా, ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం అనేది ఏ విధంగా ఉంటుంది? అలానే సంతాన పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందంటారు?
భార్యాభర్తల సంబంధాల విషయంలో కొంచెం అన్ని విధాలా కూడా బాగున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఆలోచనలు బుధుడు వక్రగతిన ఉండడం, మళ్ళీ అతను ట్వెల్త్ హౌస్కి వెళ్ళడం వల్ల ఆలోచనలు పరిపరి విధాలుగా అంటే ఒకే ఆలోచనలో మీరు ఉండకపోవడం వల్ల భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిలికి చిలికి గాలివాన కాకుండా చూసుకోండి. ఎందుకంటే మన టైము బాగుందా అంటే బాగుంది సగం వరకు, ఆ తర్వాత మారుతున్నాయి గ్రహాలు. అందువలన కాస్త జాగ్రత్తగా ఉండండి. ఉగాది తర్వాత అద్భుతాలు జరుగుతాయి అని అనుకుంటారేమో, అద్భుతాలు జరగకపోయినా ప్రశాంతమైన వాతావరణం మీ చేతిలోనే ఉంది.
రిమోట్ కంట్రోల్ your self మీ చేతిలో ఉంది. అందువల్ల ఆదాయం ఎనిమిది వచ్చినా వ్యయం ఎంత ఉంది? పద్నాలుగు ఉంది. కాబట్టి రాజపూజ్యత నాలుగు ఉంది. అదేవిధంగా అవమానం చూస్తే మూడే ఉంది. అందువలన ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకుని మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన.
అలానమ్మ వీళ్ళు ఏమైనా ఒక ల్యాండ్ కొనాలనుకుంటారు, ఇల్లు అలాంటి కొనాలనుకుంటారు కదా, ఒకవేళ ఏప్రిల్లో అలాంటి ప్రయత్నాలు చేయాలంటే అసలు ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
వద్దమ్మా, ఎందుకంటే కనుక మనము ఎవరైనా చేతిలో మోసపోయేటటువంటి విధానం కనపడుతుంది అందుకని ఈ ఒక్క నెల ఆపండి.
ఈ రాశి వారికి.
ఈ ఒక్క నెల ఆపితే కనుక తప్పనిసరిగా తర్వాత మే నెలలో ఆ విషయం ఏమిటనేది చూద్దాం. అంతేగాని ప్రజెంట్ అయితే కనుక ఈ నెలలో మనకి కలిసి వచ్చే టైము తక్కువ కాలం ఉంది, అందుకని ఆ విషయాన్ని గమనించండి. ఇవే రాశి వాళ్ళు చదువుకోవాల్సిన స్తోత్రం ఏంటంటే కనుక విష్ణు సహస్రనామంలో ఫస్ట్ రెండు లైన్లు చదువుకోవడం కానీ, లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని జయ శ్రీరామ్ అనుకుంటూ రాముణ్ణి తలుచుకుంటూ చక్కగా బుధవారం పూట గోమాత సేవ చేసి ఆమెకి చక్కని పచ్చ పచ్చ పచ్చిక బయళ్ళులాగా పచ్చని ఆకుకూరలు పెట్టి ఆ యొక్క గోమాతకి ముమ్మారు ప్రదక్షిణం చేసి వృష్ణ భాగంలో పూజ చేసుకొని రావడం, బుధవారం నాడు పేదవాళ్ళకి అన్నదానం చేయడం చెప్పదగిన సూచన. ఓం శ్రీ మాత్రే నమః.
అలా నెలంతా చేసుకోవాలమ్మా ఆ పరిహారం అంతా?
ఈ పరిహారం అనేది ప్రతి బుధవారం ఓపిక ఉన్నట్లయితే వెళ్ళి చేసుకోండి. ఒకవేళ ఓపిక లేదు మనకి, అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఒకటే ఉందమ్మా. అదేంటంటే కనుక ముఖ్యంగా ఇప్పుడు చలివేంద్రం, వేసవికాలం కదా, చలివేంద్రాలు పెడుతూ ఉంటారు. చలివేంద్రానికి డబ్బు కట్టండి. ఈ నెలంతా కూడా చలివేంద్రానికి మధ్యకి ఒక రోజు కన్నా కనీసం ఎంత అవుతుందని తెలుసుకుని ఆ మీ బడ్జెట్లో చూసుకొని కట్టండి. తర్వాత ఏంటంటే కనుక ఒక బుధవారం నాడు గోమాత దర్శనం, ఒక బుధవారం నాడు చలివేంద్రానికి డబ్బు, ఒక బుధవారం నాడు మనకి కావలసిన విధంగా భగవంతుడు ఆ యొక్క వేడి ఉష్ణోగ్రత అన్నీ కూడా తగ్గించడానికి కాబట్టి శివుడికి అభిషేకం బుధవారం నాడు చేయించండి. అదేవిధంగా ఒక బుధవారం నాడు అన్నదానం చేయండి పేదవాళ్ళకి. అలా నాలుగు వారాలు నాలుగు రకాలుగా చేస్తే మీకు వచ్చేటటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు.
తెలియపోతుంది.
జై శ్రీరామ్.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.